గాంధీని చంపారు, మోడీ మహాత్మా గాంధీ సిద్ధాంతాలని చంపుతున్నారు. ఇద్దరికి ఏమైనా తేడా ఉందా? అసలు కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన ఉపాధి హామీ పథకానికి ఇప్పుడు బీజేపీ పార్టీ తెస్తున్న కొత్త ఉపాధి హామీ పథకానికి నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. ఇంతకుముందు ఉపాధి హామీ పథకము అంటే ఎలా ఉండేది? మన గ్రామాలలో గ్రామ సభలు పెట్టి గ్రామ పంచాయతీల్లో ఆ గ్రామానికి ఏం పనులు కావాలి అని నిర్ణయించుకునేవారు. మనకు రోడ్లు కావాలనా, బాయి కావాలనా, లేక చేనులో పనిచేయాలనా, లేక పూడికలు తీయాలనా, ఏ పని కావాలి అన్నది గ్రామ సభలు పెట్టి గ్రామాల్లో నిర్ణయిస్తే ఉపాధి హామీ పని అన్నది దానికోసం వాడుకునేవారు, దానికోసం ఉపాధి కల్పించి దానికోసం వేతనాలు ఇచ్చేవారు. ఇప్పుడు బీజేపీ పార్టీ తెచ్చే కొత్త పథకమట, బీజేపీ పార్టీ చెప్తుందట, కేంద్రం చెప్తుందట ఎక్కడ ఏ పనులు చేయాలి అని. ఇక గ్రామంలో గ్రామ సభ్యులు నిర్ణయించరు. గ్రామం కోసం, గ్రామ అభివృద్ధి కోసం ఈ ఉపాధి హామీ పథకాన్ని వాడరట. అంటే పక్కన ఎక్కడో ఒక ప్రాజెక్టు లేక ఒక రోడ్డు పనో జరిగితే ఆ కాంట్రాక్టర్ కింద ఉపాధి హామీ పనిని అప్పచెప్తే వీళ్ళందరూ వెళ్లి దాని కింద పని చేయాలట. అంటే ఆఖరికి ఇది ఎలా అయిపోతుంది అంటే ఆ కాంట్రాక్టర్ కు లేబర్ సప్లై చేసే యంత్రాంగంగా గ్రామాలు మారిపోతాయి. ఇదేనా మనకు కావాల్సింది? ఆలోచన చేయండి. ఎక్కడ చూసినా ఇప్పుడు బీజేపీ పార్టీ పోస్టర్లు పెడుతుంది. కాంగ్రెస్ పార్టీ వంద రోజులే ఇచ్చింది ఉపాధి హామీకి, మేము నూట ఇరవై ఐదు రోజులు ఇస్తాము అని. చూసారా అన్నా, ఎక్కడైనా చూసారా? పోస్టర్లు పెడుతున్నారు, పెద్ద పెద్ద హోర్డింగ్లు కూడా పెడుతున్నారు. ఇప్పుడు కోట్లు ఖర్చు పెడుతున్నారు, దానికోసం రెండు వందల కోట్లు ఆల్రెడీ విడుదలయ్యిందంట. కాంగ్రెస్ పార్టీ వంద రోజులు ఇస్తుంది, మేము నూట ఇరవై ఐదు రోజులు ఇస్తాము అని. అయ్యా, మేము సూటిగా ప్రశ్నిస్తున్నాము, నిన్నటి సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో మన రాష్ట్రంలోనే చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉండంగా ఉపాధి హామీ పథకం అన్నది ఎన్ని రోజులు జరిగిందో తెలుసా? కేవలం యాభై రెండు రోజులు మాత్రమే.